Hello students, welcome back to our channel Koti Mee Seva. So finally ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న A P EAMCET twenty twenty four admissions అయితే ఓపెన్ అయ్యాయి అనమాట. ఇవి కంప్లీట్గా ఎంపీసీ స్ట్రీమింగ్ వాళ్ళకి, బైపీసీ వాళ్ళకి కాదు. ఇప్పుడు షార్ట్గా మనం వాటి యొక్క డేట్స్ అండ్ వివరాలు అయితే చూద్దాం అనమాట. సో ముందుగా మనకి ఇంపార్టెంట్ డేట్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి పేమెంట్ ఆఫ్ ప్రాసెసింగ్ ఫీజు అనేది మనకి ఒకటవ తేదీ నుండి స్టార్ట్ అవుతుంది. జూలై ఒకటవ తేదీ నుండి జూలై ఏడవ తేదీ వరకు మీరు ఆన్లైన్లో ఫీ పేమెంట్ అయితే చేయవలసి ఉంటుందన్నమాట. అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేవి ఇవి ఆఫ్లైన్ జరుగుతాయని చెప్పేసి లేదా ఆన్లైన్ అని చెప్పేసి రాశారు. అంటే దాని అర్థం ఏంటంటే ఆన్లైన్లో మ్యాక్సిమం జరిగిపోతుంది ninety nine percent. In case ఎవరికైనా మిస్ అయితే వాళ్ళు మాత్రమే ఆఫ్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాలి, అందరూ అవసరం లేదనమాట. ఈ సర్టిఫికేట్లు అనేవి మనకి జూలై నాలుగవ తేదీ నుండి పదో తేదీ వరకు వెరిఫికేషన్ చేయించుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా సర్టిఫికేట్ ఎవరికైతే వెరిఫికేషన్ అయిపోతుందో వారందరూ కూడా జూలై ఎనిమిదవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు ఆప్షన్స్ అయితే ఎంట్రీ ఇచ్చుకోవచ్చు, ఆన్లైన్లో వెబ్ ఆప్షన్స్ అనేవి పెట్టుకోవచ్చు అనమాట. ఇచ్చిన వెబ్ ఆప్షన్స్లో ఏమైనా మార్పు చేర్పులు చేసుకోవాలి అనుకుంటే, ఫ్రీజ్ అయిన వెబ్ ఆప్షన్స్ని చేంజ్ చేసుకోవాలనుకుంటే పదమూడవ తేదీ నుంచి మీరు చేంజ్ ఆప్షన్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో పదమూడవ తేదీన మీరు చేంజ్ చేసుకోగా ఫ్రీజ్ అయిన మిగిలిన ఆప్షన్స్లో సీట్ అలాట్మెంట్స్ అనేవి మనకి పదహారవ తేదీన వస్తాయండి. పదహారవ తేదీన మనకి సీట్ అలాట్మెంట్ అయితే కన్ఫర్మ్ అయితే అవుతుంది. పదహారవ తేదీన వచ్చిన సీట్ అలాట్మెంట్ ప్రకారం మనం సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది మనకి పదిహేడవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీలోపు కాలేజీలోకి వెళ్ళి రిపోర్ట్ అయితే చేయవలసి ఉంటుంది. అండ్ క్లాసెస్ అనేవి మనకి నైన్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పేసి వీళ్ళు మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ రాబోయే వీడియోలో మనం ఒక అసలు హెల్ప్ లైన్ సెంటర్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, అదేవిధంగా కౌన్సిలింగ్లో ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయో చూద్దాం.